తెలుగు తల్లి ముద్దు బిడ్డలందరికీ హృదయపూర్వక నమస్కారం. ఇది తెలుగు గడ్డ, గాండ్రించు పులి బిడ్డ. మన దేశం తెలుగుదేశం, మన పార్టీ తెలుగుదేశమని అన్న నందమూరి తారక రామారావు గారు 1982 మార్చి 29వ తేదీన తెలంగాణ నడిబొడ్డు హైదరాబాదు గడ్డపై గర్జించినప్పుడు రాష్ట్రంలో రాజకీయ ప్రకంపనం వచ్చింది, రాజకీయ భూకంపం వచ్చింది, రాజకీయ ప్రళయం వచ్చింది, రాజకీయ విప్లవం వచ్చింది. తెలుగువాడి పౌరుషాగ్ని మరొక్కసారి రగిలింది, ఆత్మ గౌరవంతో ఉప్పొంగింది. అన్న నందమూరి తారక రామారావు గారు చైతన్య రథమెక్కి మా తెలుగు తల్లికి మల్లెపూదండ అంటూ పాట వినిపిస్తుంటే తెలుగు గుండె పులకిస్తూ ఆయన వెంట ఆవు వెంట లేగదూడల్లాగా జనం పరుగులు తీశారు, పరవళ్లు తొక్కారు. కాంగ్రెస్ పార్టీని కుక్కమూతి పిందులు అని అన్నగారు అనగానే అప్పటి వరకు అప్రతిహతంగా ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ దిగ్గజాలు కుంభస్థలం పగిలి డిపాజిట్లు దక్కక కలుగుల్లోకి పారిపోయారు. ఇందిరాగాంధీ చరిష్మా అన్నగారి ముందు దూది పింజల్లాగా తేలిపోయింది, పేలిపోయింది. ఈ రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారి కాంగ్రెసేతర ప్రభుత్వాన్ని స్థాపించిన నవయుగ వైతాళికుడు నందమూరి తారక రామారావు గారు. ప్రజలే దేవుళ్ళని, సమాజమే దేవాలయమని 2 రూపాయలకు కిలో బియ్యాన్ని ఇచ్చి అన్నార్తుల ఆకలి తీర్చిన అన్న నందమూరి తారక రామారావు గారు. కరణం మునసుబు వ్యవస్థను రద్దు చేసి ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చి సంక్షేమానికి శ్రీకారం చుట్టినటువంటి అన్న నందమూరి తారకరాముని మనస వాచ కర్మణ స్మరించుకుంటూ ఘన నివాళులర్పిస్తూ జ్యోతలిడుతూ జేజేలు పలుకుతూ ఆయన పాదాలకు పాదపద్మాలకు నమస్కరిస్తూ ఆయన్ని స్మరిస్తూ ఆయన చెప్పినటువంటి ఆ డైలాగులను ఒక్కసారి నెమరు వేసుకుందాం.
రాణి రుద్రమ్మ జళిపించిన కరవాలం, నాయకురాలు నాగమ్మ నిరిపిన రాజకీయం, తాండ్ర పాపయ్య చేసిన సింహ గర్జనలు నేడు వినిపించవేం, కనిపించవేం? చావ చచ్చిపోయిందా? నెత్తురు ఇంకిపోయిందా? లే, నీ జాతిని వెన్ను తట్టి లేపు. నిద్రాణమై, నిస్తేజమై, నిర్లిప్తమై ఉన్న తెలుగు జాతిని విప్లవోన్ముఖులుగా మార్చు, కాంగ్రెస్ పార్టీని కూల్చు అని నందమూరి తారక రామారావు గారి యొక్క ఆ డైలాగ్స్ నాలాంటి యువకులకు రాజకీయ అరంగేట్రం చేయడానికి, నెత్తురు ఉడికించడానికి, నెత్తురు మరిగించడానికి ఇంతకంటే మంచి అవకాశం ఏముంటుందని రాజకీయంగా రాజకీయ పార్టీ సభ్యత్వం తీసుకుని ఆ రోజు తెలుగుదేశం పార్టీ కోసం రాజకీయ జీవితాన్ని ప్రారంభించినటువంటి నాలాంటి యువకులు ఈవేళ 60వ పడిలో ఉన్నారు. తరతరాల నాయకత్వాన్ని అందించింది తెలుగుదేశం పార్టీ. అనేక మందిని రాజకీయ దిగ్గజాలుగా తీర్చిదిద్దింది తెలుగుదేశం పార్టీ. నాయకులను తయారు చేసే కర్మాగారంగా మారింది తెలుగుదేశం పార్టీ. అన్నగారు పార్టీ పెట్టి ఆయన అమరుడైతే ఆ పార్టీని కట్టుదిట్టం చేసి పటిష్టం చేసి నేడు కోటి మంది కుటుంబ సభ్యులుగా తెలుగుదేశం పార్టీని తీర్చిదిద్దినటువంటి ఆగామి కాలజ్ఞానకర్త చంద్రబాబు నాయుడు గారు. మహిళల స్వావలంబన కోసం, నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి కల్పన కోసం IT రంగాన్ని రాష్ట్రానికి తీసుకొచ్చి హైదరాబాదులో సైబరాబాదు నిర్మించి అనేక మంది మొక్కలకు, అక్కడ మొలిచిన మొక్కలకు ఆయన పెద్ద దిక్కై నేటికి ఏనాటికి చరిత్రలో సువర్ణాక్షరాలతో చిరస్మరణీయుడుగా చంద్రబాబు నాయుడు గారు నిలిచిపోతారు. రాష్ట్రం విడిపోయాక ఈ పసిబిడ్డ లాంటి రాష్ట్రాన్ని ఆయన పొత్తుల్లో పెట్టుకుని 5 సంవత్సరాలు సాకితే 2019లో ప్రజలు ఒక ఉన్మాదిని, అరాచకవాదిని, అబద్ధాల కోరును నమ్మి, అతని గోబెల్స్ ప్రచారాన్ని నమ్మి తల్లి లాంటి తెలుగుదేశం పార్టీని కాదనుకున్నారు. అయినా చంద్రబాబు నాయుడు గారు చింతించలేదు.
పార్టీని మళ్ళీ పరుగులు పెట్టించి ఆ దుష్టశక్తిపై నిత్య యుద్ధం చేసి నిరంతర పోరాటం చేసి ఆఖరికి జైల్లో పెట్టినా చలించకుండా ఒక జ్వాలలాగా జైలు నుండి బయటకు వచ్చి కూటమిని కట్టి 164 సీట్లతో గెలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే ఒక దగాకోరును, ఒక మోసకారిని, ఒక అబద్ధాల కోరును, ఒక అరాచకవాదిని, ఒక ఉగ్రవాదిని, ఒక ఉన్మాదిని ఉక్కుపాదంతో తొక్కి పడేసిన అర్జునుడు, పాండవ మధ్యముడు మన చంద్రబాబు నాయుడు గారు. ఆయనకు జేజేలు పలుకుతూ, ఆయనకు అండగా దండగా కైదండగా నిలిచిన ప్రతి కార్యకర్తకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ, రాబోయే తరానికి లోకేష్ లాంటి ఒక నవయువ నేతను మనకు అందించిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్తూ, లోకేష్ గారు మానవత్వంతో తెలుగుదేశం పార్టీని నవనవోన్మేషంగా తీర్చిదిద్దుతూ, నవయువ రక్తంతో పరుగులెట్టిస్తూ రాబోయే తరానికి ఒక గుర్తుగా లోకేష్ గారు నిలిచారు. ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు గడుస్తున్న ఈ సందర్భంగా ఈనాడు మనం 43వ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటూ కూటమి మిత్రులైన పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కూటమి, ఈ కుటుంబం మరొక 10-15 సంవత్సరాలు వర్ధిల్లాలని, పవన్ కళ్యాణ్ గారు మాటల్లో అమలు జరగాలని, వర్ధిల్లాలని కోరుకుంటూ అందరికీ 43వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, కోటి మంది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.